హాయ్ అండి, గుడ్ ఈవినింగ్. భోంచేశారా? టైం అయితే ఎనిమిది అవుతుంది. మాదైతే రసం, పొద్దున వీడియోలో చెప్పాను కదా, మాది రసం. ఇంకా నంచుకోవడానికైతే రసం అన్నంలో చిప్స్, ఆలూ చిప్స్. ఇప్పుడే రైస్ అయితే వండేసా. బయట క్లైమేట్ చూపించనా, చాలా కూల్గా ఉంది మా ఒంగోలులో. అదేనండి మన ఒంగోలులో వర్షం పడుతుంది. వర్షం పెద్ద వర్షమే పడింది ఒంగోలులో. విన్నారా మీరు? ఒంగోలులో బాగా భారీ వర్షాలు అని విన్నారా? వింటే కామెంట్లో చెప్పండి విన్నాను అని, లేదా నా వీడియోలోనే చూస్తున్నారా? మీ ఒంగోలు వాళ్ళు చాలా మంది పెడుతున్నారు వీడియోస్. బయట క్లైమేట్ అయితే చూపిస్తాను. ఫస్ట్ మన ఫేస్ అయితే చూపించాలి కదా. మేడ పైకి అయితే వచ్చాను అన్నమాట. అద్దోండి చందమామ, చందమామ, అది లైట్ కాదు, చందమామ. ఇప్పుడు లేదులేండి వర్షము, నిన్నైతే భారీగా వర్షం అయితే పడింది. ఒంగోలులో భారీ వర్షాలు అని అయితే చెప్పారు. మీరు చూసారా? నా వీడియో పెట్టాను పొద్దున. ఓ దుమ్ము దులిపేసింది వర్షం అయితే ఒంగోలులో. ఇప్పుడు చూడండి ఎలా ఉందో అసలు. క్లైమేట్ అయితే చాలా చల్లగా ఉంది. మధ్యాహ్నం అంతా ఎండ వచ్చింది. ఇప్పుడు వర్షం పడుతుందిలే అనుకుంటే సాయంత్రం ఐదు నాలుగు ఆ టైంలో అయితే మబ్బేసిందండి. మొత్తం మబ్బేసేలేకే వర్షం పడిద్దేమో అనుకున్నా, వర్షం పడలా. ఇప్పుడు టైం వచ్చేసి ఎనిమిది అవుతుంది. చందమామ చూసారా ఎంత నిండుగా ఉన్నాడో. అదన్నమాట సంగతి. భోంచేశారా? తినండి, డిన్నర్ చేయండి, హెల్దీగా ఉండండి. నా వీడియోకి ఒక లైక్ అయితే చేయండి, సరేనా? వీడియోస్ చూడండి అబ్బా, లాంగ్ వీడియోస్ పెడుతున్నాను, కొంచెం చూడండి, సపోర్ట్ చేయండి. బాగుందా మెయిన్ రోడ్డు? చూడండి ఎంత పీస్ఫుల్గా ఉందో. మరీ హెవీ ట్రాఫిక్ కూడా ఉండదు, లిమిట్ అంతే. ఓకే అండి, గుడ్ నైట్ అండి అందరికీ. భోంచేసి చక్కగా నిద్రపోండి, ఓకేనా? బాయ్. లైక్ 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 మర్చిపోకండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్, ఓకేనా? నా ఛానల్ లింక్ అయితే పెడుతున్నా ఫేస్బుక్లో. Bye bye.